మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని, ఆడబిడ్డ నిధి హామీని ఎప్పటి నుండి అమలు చేస్తారని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ముఖ్యమంత్రిని సూటిగా ప్రశ్నించారు. శుక్రవారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ 6 హామీలని అన్నారు.
గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం ఆ కూటమి ఇచ్చిన సూపర్ 6 హామీలు. ఆ సూపర్ 6 హామీల్లో మహిళలకు సంబంధించినటువంటి ప్రధానమైన హామీలు ఇంతవరకు నెరవేరలేదు. అందులో ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండవది ఆడబిడ్డ నిధి. 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని సూపర్ 6 హామీల్లో చెప్పడం జరిగింది. మహిళలు నమ్మారు, ఓటు వేశారు మూకుమ్మడిగా. పర్యవసానంగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. 175 అసెంబ్లీ సీట్లకు గాను 164 సీట్లలో గెలిచింది. అనూహ్యమైన మెజార్టీ వచ్చింది. అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తయింది. ఇప్పటికీ అతీగతి లేదు. ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇంతవరకు అమలు చేయలేదు. ఆడబిడ్డ నిధి కింద దాదాపు రాష్ట్రంలో 1,80,00,000 మంది ఆ వయసు మధ్య ఉండేవాళ్ళు మహిళలు ఉంటారు. నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 32,400 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆల్మోస్ట్ మార్చి 31కి ముగింపు దశకు వచ్చింది, పైసా ఇవ్వలే. 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టారు, అందులో కేటాయింపులే లేవు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణానికి దాదాపు సంవత్సరానికి 3,500 కోట్లు అవుతుంది. 2024-25 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో అమలు చేయలేదు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కేటాయింపులు లేవు. కాబట్టి ఇది నమ్మించి మోసగించడం, మహిళలను నమ్మించి మోసగించడం. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అనే నైజం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వాన్ని. ఈ రెండు హామీలను, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని, ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు మహిళలకు ఇచ్చే ఆ హామీని ఎప్పటి నుండి అమలు చేస్తారో స్పష్టంగా చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.